శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఏ శుభవార్త కోసమైతే ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నావో అది రేపు పదకొండు పదకొండు నిమిషాలకు అందుకోబోతున్నావు బిడ్డ. నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నీ సాయి మాటలను ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఒక్క విషయం మాత్రం సదా గుర్తుంచుకో బిడ్డా, ఏ కష్టం వచ్చినా సరే నన్ను తలుచుకుంటూ ఉంటావు. అంతా నేనే అని చూసుకుంటానని పరిపూర్ణంగా నమ్ముతావు బిడ్డా. బాధ నీదైతే అది తీర్చేటటువంటి బాధ్యత కూడా ఈ బాబా తీసుకున్నాడు కదా బిడ్డా. అది నీకు తెలిసి కూడా ఎందుకు అంత అసహనానికి గురి అవుతున్నావు? నీ గురించే నా బాధంతా. నువ్వు ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతున్నావు. ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోవడం మర్చిపోతున్నావు బిడ్డా. నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తే మాత్రం ఎలాంటి సుఖమూ లేదు. అలాగే ఎన్ని సందేశాలు వినిపించినా ఏం లాభం చెప్పు బిడ్డా. కేవలం ఇవన్నీ కూడా నీ మనసు ప్రశాంతంగా ఉంచుకునేందుకు నేను చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. ఈ బాబా ఎన్ని మంచి మాటలను ధైర్యాన్నిస్తున్నాడు, కానీ నువ్వేం చేస్తున్నావు బిడ్డా? నేను చెప్పినటువంటి మాటలు కాసేపు మాత్రమే విని ధైర్యం కలిగి ఉంటావు. ఆ తర్వాత అంతా నా బాబా చూసుకుంటాడని కూడా అనుకుంటున్నావు. కానీ మరలా కాసేపటికి ఎందుకలా విగతజీవిగా మారిపోతూ నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలాగా ఎక్కువగా నిరాశ చూపిస్తున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నీకు ఎన్నటికీ కూడా దించను బిడ్డా. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి గురించి విన్నవించుకున్న తర్వాత పూర్తిగా నీ గురించి తెలుస్తుంది బిడ్డ. మరి రోజు నా వద్ద పదే పదే ప్రాధేయపడుతూ ఈ సాయికి నువ్వేమీ కూడా గుర్తు చేయనవసరం లేదు. నాకేమీ మీ సమస్యల పట్ల మతిమరుపు ఏమీ ఉండదు బిడ్డ. అందరి మాటలు అందరి సమస్యలు తీర్చేటటువంటి ఈ సర్వాంతర్యామికి నీ గురించి మర్చిపోతాడని ఎలా అనుకుంటున్నావు చెప్పు. నేను ఒప్పుకుంటున్నాను, మీకు నాపై ఎంత ప్రేమ, ఎంత భక్తి, ఎంత నమ్మకం ఉన్నాయో నాకు కూడా నీపై అంతే ప్రేమ ఉంటుంది బిడ్డ. ఒక పని నువ్వు ఎంచుకున్నావు, అది నెరవేరాల బాబా అంటూ నన్ను వేడుకున్నావు. అది జరగడం లేదని నిరాశకు కూడా గురి అవుతున్నావు. మరి అంతటి అపనమ్మకంతో ఏ పని చేయవద్దు బిడ్డా. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను, బలవంతంగా ఏ పని చేసినా అది విజయవంతం అవ్వదు. ఇష్టంతోనూ బాధ్యతగానూ కర్తవ్యంగానూ చేస్తే అది నీకు కూడా సంతృప్తినిస్తుంది. గంపెడంత ప్రేమను నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని కూడా చూపిస్తున్నావు బిడ్డా. ఇక ఇది జరుగుతుంది, అంతా నా బాబానే చూసుకుంటాడని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఎప్పుడు కూడా ఓడిపోతాననే భావన నీకు రాకూడదు. ఎందుకంటే ఆ భావన నీలో కలిగినప్పుడు తప్పకుండా నువ్వు ఓడిపోతావు. గెలుపే లక్ష్యంగా భావిస్తూ సాగిపోతూ ఉండాలి బిడ్డా. ఏదైనా కానీ కావాలని అనుకుంటే సరిపోదు, దానికోసం ఆరాటపడితే కూడా సరిపోదు. నీలో పోరాడేటటువంటి శక్తి కూడా ఉండాలి బిడ్డా. అప్పుడే అది నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే నీకు తప్పకుండా దక్కుతుంది. ఉదాహరణకు నువ్వు ఓడిపోతానని భావిస్తూ ఉంటే, అంటే ఏదైనా కావచ్చు, ఒక పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ అది ఏదైనా కానీ నువ్వు ఓడిపోతానని భావించవద్దు. నా సాయి నన్ను సదా నా దగ్గరుండి నన్ను నడిపిస్తాడనే నమ్మకంతో కలిగి ఉండు. నేను చెప్తున్నాను కదా, కొన్నిసార్లు మీ ఊహకు అందనటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించేందుకు, మిమ్మల్ని బాధించేందుకు సిద్ధమై ఉంటాయి. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా, కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతూ ఉండడం సహజం బిడ్డ. మీరు ఎంత సహనంగా, ఎంత శాంతంగా, ఎంత నమ్మకంగా, ఎంత ప్రశాంతంగా రోజులు మొదలు పెడతారో మీరు కూడా అంతే బలవంతులుగా మారిపోతారు బిడ్డ. మీకు మరలా మరలా చెప్తున్నాను, నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, నిజాయితీగా కొలుస్తున్నావు, ఏకాగ్రతగా ప్రార్థిస్తున్నావు బిడ్డ. ధైర్యంగా నీకేమి కావాలో ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. నువ్వు భక్తిగా చేసేటటువంటి ఒక నమస్కారము ఈ బాబా ఎంతగా ఉప్పొంగిపోతాడో నీకు తెలియదు బిడ్డా. అలాంటి నీ బాబాను నువ్వు కన్నీరు కారుస్తూ చేసేటటువంటి విన్నపాన్ని ఎప్పుడైనా సరే ఈ బాబా కాదని అంటాడా చెప్పు? నేను కూడా మీతో స్వయంగా ఎదురుపడి అన్నీ చెప్పలేను కదా బిడ్డా. ఎలా అయినా సరే మీరు ధైర్యంగా ఉండాలనేదే నా ఆశ. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నాన్ని సందేశంలో మలిచి అందిస్తున్నాను. అర్థం చేసుకుని ఇకనైనా సమస్యల పట్ల మీకున్నటువంటి అపనమ్మకాన్ని, భయాన్ని, అనుమానాన్ని విడిచిపెడతారని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు బిడ్డ.
మీకు ఈ బాబా సహాయంతో, ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడే విధంగా నీ సమస్య పరిష్కారం అవ్వబోతుంది బిడ్డ. అది కూడా రాబోయే గురువారం రోజున నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త నీ చెంతకు చేరుతుంది. అందుకు ఈ రెండు రోజుల సమయమైతే పట్టవచ్చు. ఇకనైనా చింతించవద్దు బిడ్డ. చింతించకుండా ఎప్పటిలాగే ఉత్సాహంగా సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలా చూసుకుంటావని ఈ బాబా నీ నుంచి కోరుకుంటున్నాడు. చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా ఎప్పుడూ భావించవద్దు. అలాగే దేని యందు కూడా అసహనానికి గురి కావద్దు బిడ్డ. నువ్వు మొదలుపెట్టినటువంటి పనిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అడ్డంకులు వచ్చినా గాని, ఎంతమంది ఎన్ని చెప్పినా గాని నువ్వు మాత్రం దానిని మర్చిపోవద్దు. అది నీ బాధ్యతగా, నీ కర్తవ్యంగా భావించి ఏదైతే నువ్వు పనిని ప్రారంభించావో దానిని సంపూర్ణంగా నిర్వర్తిస్తావని కోరుకుంటున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా నిరంతరం కూడా ఈ సాయి సంరక్షణలో జాగ్రత్తగా ఉంటావు. నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబం కూడా ఎప్పుడూ ఈ సాయి సంరక్షణలోనే ఉంటారు. నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టనని మరొకసారి ప్రమాణం చేస్తున్నాను బిడ్డ. అలాగే నిన్ను ఓటమి పాలు చేసే విధంగా కాలం ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వాటిని కూడా నేను అడ్డుతెరగా నిలుస్తానని నిన్ను రక్షిస్తూ ఉంటాను బిడ్డ. సంతోషంగా నీ కుటుంబంతో పాటు ఆనందంగా గడిపేందుకు సిద్ధంగా ఉండు. నీకంతా మంచి జరుగుతుంది. ఈ బాబా మాట ఎప్పుడు కూడా తూచా తప్పకుండా నువ్వు ఈ బాబా చూపించేటటువంటి దారిలో నడుస్తూ ఉంటే నీకు దేనికి కూడా ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.